ఎల్బీ నగర్ నియోజకవర్గంలోని నందనవనంలో నాలుగు వందల ఇరవై ఏడు మందికి కేటాయించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కొందరు ఆక్రమించుకున్న ఘటనపై బాధితులు నాలుగు నెలలుగా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. టీపీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మధు యాస్కి గౌడ్ జోక్యంతో ఇప్పటి వరకు రెండు వందల ఇరవై నాలుగు మందికి ఇండ్లు అప్పగించారు. మిగిలిన రెండు వందల మందికి కూడా పొజిషన్ ఇవ్వాలని లబ్ధిదారుల తరపున Human Rights Anti Corruption Association Telangana రాష్ట్ర వైస్ చైర్మన్ శ్రీనివాస రాథోడ్ డిమాండ్ చేశారు. హౌసింగ్ బోర్డు అధికారులు రెండు మూడు రోజుల్లో సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
ఎట్లా గవర్నమెంట్ సిస్టంలో కొన్ని ఇబ్బందులు ఉంటాయి, జరిగింది అది. దాన్ని ఇష్యూ చేయడానికి మంచి ప్రయత్నం చేశారు. ఇప్పుడున్న కలెక్టర్ గారు, ఆ పీడీ గారు చాలా పర్ఫెక్ట్ చేసి ఇంతకుముందు సక్సెస్ అయ్యారు. అది కూడా అవుతారు. మీరు కొంచెం ఓపికతోటి కలెక్టర్ గారు అనుకుంటే ఒక రెండు మూడు సార్లు పోతే అవుతుంది. ఆ ఇక్కడ ఏం జరగదు, మీకంటే న్యాయం జరుగుతుంది. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, మీకు న్యాయం జరుగుతుంది.
సార్ వాస్తవమే.
జిహెచ్ఎంసీ కానీ హౌసింగ్ కానీ రెవెన్యూ కానీ మీరు మీ ముగ్గురు కలయికలు తెలుసుకుని మీ ముగ్గురు సమక్షంలో మాకు మాకు హ్యాండ్ ఓవర్ చేయాలి. మాకు హ్యాండ్ ఓవర్ కానంత వరకు ఆ ప్రాపర్టీ మీదే కదా సార్, ప్రభుత్వాందే కదా.
ప్రభుత్వాన్ని కాబట్టి
ప్రభుత్వం ప్రాపర్టీ వాళ్ళు కబ్జా చేసుకుంటారు అంటే ప్రభుత్వం ఉన్నట్టా లేనట్ట?
అది ఎక్కడైనా ఏ కొత్తగా మాట్లాడితే అర్థం లేదు. నువ్వు నువ్వు కొత్తగా ఏదో చెప్తే అర్థం లేదు. ఎట్లా గవర్నమెంట్ సిస్టంలో కొన్ని ఇబ్బందులు ఉంటాయి, జరిగింది అది. దాన్ని ఇష్యూ చేయడానికి మంచి ప్రయత్నం చేశారు. ఇప్పుడున్న కలెక్టర్ గారు, ఆ పీడీ గారు చాలా పర్ఫెక్ట్ చేసి ఇంతకుముందు సక్సెస్ అయ్యారు. అది కూడా అవుతారు. మీరు కొంచెం ఓపికతోటి కలెక్టర్ గారు అనుకుంటే ఒక రెండు మూడు సార్లు పోతే అవుతుంది. ఆ ఇక్కడ ఏం జరగదు, మీకంటే న్యాయం జరుగుతుంది.
యాభై మంది వేసినప్పుడు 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 వేసి కౌంటర్ పిటిషన్ ఇప్పించిన అన్ని చేసిన వాళ్ళకి ఆర్డర్ వస్తుంటే కూడా ఆర్డర్ రానియకుండా ఇచ్చేసిన. కానీ మన హౌసింగ్ డిపార్ట్మెంట్ నుంచి ఒకటి చెప్పాలి సార్, హౌసింగ్ డిపార్ట్మెంట్ నుంచి కనీసం అధికారులు వస్తున్నారు కానీ ఒక వకాలత్ చేసేసి నేను హ్యూమన్ రైట్స్లో ఉన్నాను కనుక, లీగల్ టీంలో ఉన్నాను కనుక, నా లీగల్ టీం వచ్చి పోయి ఆడపోయి వాదనలు చేసి ఇచ్చేసేంత వరకు మన ఓన్లీ అధికారులు వస్తున్నారు కానీ మరి కౌంటర్ వేసుకున్నాడు, మరి దీని మీద ఏం చేద్దామని చెప్పేసి కొద్దిగా రివ్యూ ఉండాలి. ఏం చేస్తే అక్కడే చేస్తాం సార్, ఇక్కడ ఏం చేస్తే అక్కడే చేస్తాం సార్, ఇక్కడ ఏం చేయం.
ఒక ఫోటో విన్నా సార్ నేను.
మీరు రావాలి సార్, ఎందుకంటే ఒక్క నిమిషం మీకు ఇస్తున్నట్టు ఒక పోతే.
తినడానికి తిండి, కట్టుకున్న బట్ట, ఉండడానికి ఇల్లు. ఈ మూడిట్లో ప్రధానమైనది ఉండటానికి వీళ్ళు. ఈ ఉండటానికి వీళ్ళు అంటే దిగువ స్థాయి యొక్క రెక్కాడితే కానీ డొక్కాడిని బతుకులు ఉన్నాయి కదా, వాళ్ళకు మాత్రం ఇది సాధ్యం కాదు. ఎందుకంటే వాళ్ళు సంపాదించకుండా తినడానికి తర్వాత కట్టుకున్న బట్టకి సరిపోతుంది కానీ గూడు కట్టుకోవడానికి మాత్రం అవకాశం ఉండదు. అయితే ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే ఎల్బీ నగర్ నియోజకవర్గంలో గల నందనవనంలో నాలుగు వందల ఇరవై ఏడు ఇళ్ళు ఆరు సంవత్సరాల క్రితము కేటాయించారు. అయితే ఇప్పటిదాకా కూడా అక్కడ నాలుగు వందల ఇరవై ఏడు ఇళ్ళు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి ఇప్పుడు కూడా వాళ్ళకి అథారిటీకి ఇవ్వలేదు. దాంట్లో నాలుగు నెలల క్రితము వీళ్ళు అంటే శ్రీనివాస రాథోడు యొక్క నేతృత్వంలో నాలుగు నెలల క్రితము వీళ్ళ యొక్క సమస్యలని ప్రభుత్వానికి తీసుకొచ్చారు. ఆ వాళ్ళు మొత్తము అక్కడ ఆ నందనవనం దగ్గర డబుల్ బెడ్రూమ్ ఇల్లు దగ్గర ఎంతో వాళ్ళ ఆక్రందనని వినిపించారు. ఆ నేపథ్యంలో వాళ్ళు ప్రభుత్వము ఈ యొక్క పరిష్కారము కొన్ని రోజుల్లో మాత్రము దీన్ని పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. అయితే ఆ నాలుగు వందల ఇరవై ఏడు ఇళ్ళలో కొద్ది మాత్రమే ఇప్పటి వరకు వాళ్ళకి పొజిషన్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఈ పరిష్కారము అలాగే పరిష్కారం ఉన్నది. ఈ యొక్క పరిష్కారం యొక్క నేపథ్యంలో ఈ యొక్క సమస్యలు పూర్తి వివరాలు ఈ యొక్క ప్రతినిధి శ్రీనివాస రాథోడు మాటల్లోనే విందాం. నమస్తే అన్న, చెప్పండి.
అన్న నమస్తే, ఏ వన్ టీవీకి నమస్కారము. మాకు వెన్నుదండు ఉండి మాకు మధుయాస్కి గౌడ్ గారు ఒక మాట ఇచ్చి రెండు వందల ఇరవై రెండు మందికి ఇప్పుడు ప్రజెంటు, ఇంతకుముందు మూడు వందల పైచిలుకు వారు ఇప్పటి వరకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగిందన్న. ఇంకా నూట డెబ్బై రెండు వందల మంది ఉన్నాం మేము. వీళ్ళు ఎప్పుడూ ఆఫీస్ చుట్టూ తిరుక్కుంటూ ఉండేవాళ్ళే, వాళ్ళయే ఖాళీ కాకపోవడం వల్ల మా వాళ్ళందరూ ఆవేదన చెంది ఎండి గారిని కలవడం జరిగింది. ఎండి గారి ఆఫీస్కి రావడం జరిగింది. ఎండి గారు కలవలేదు. ఇక్కడ జే హౌసింగ్కి సంబంధించిన బలరాం సార్ గారు కలవడం జరిగింది. కలిసి యొక్క మా యొక్క విన్నపాన్ని తీసుకొని మేము కలెక్టర్ గారికి ఈ యొక్క విన్నపాన్ని వితిన్ వన్ డేలో టూ డే లోపల తీసుకెళ్ళి మీ ప్రాబ్లంను సాల్వ్ చేస్తానని చెప్పేసి బలరాం సార్ గారు ఒక మాట ఇవ్వడం జరిగింది. మాకు ఎవరైతే ఈ కబ్జాకు పాల్పడ్డారో వాళ్ళకి ఇమ్మీడియట్లీగా ఖాళీ చేయించేసి ఇవ్వడానికి గవర్నమెంట్ ఎందుకు వీళ్ళను మేపుతుందో ఇంకా అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం మేము. ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ అయితే చాలా ఇరవై నాలుగు గంటలు ఆడనే ఉంటూ, హౌసింగ్ డిపార్ట్మెంట్ అందరూ ఉంటున్నారు, హౌసింగ్, జిహెచ్ఎంసీ, రెవెన్యూ. కానీ ఈ ఈ రెండు వందల ఇరవై నాలుగు మందిని ఇచ్చేసి ఈ పదిహేను ఇరవై రోజుల నుంచి నత్తనడకగా నడవడం వల్ల ఈ రెండు వందల పైచీలకు ఎవరైతే ఉన్నారో నిజమైన ఈ లబ్ధిదారులు వీళ్ళకి రాకపోవడం వల్ల ఆవేదన చెంది వీళ్ళంతా మొన్న రీసెంట్లో ఒక ఇద్దరు ముగ్గురు కాలం చెల్లించడం జరిగింది. కానీ గవర్నమెంట్ దృష్టికి కూడా తీసుకెళ్తుంటే గవర్నమెంట్ కూడా విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో వన్ టూ డేస్ లోపల ఇది కంప్లీట్ చేయాలని చెప్పేసి మేము కూడా housing department corporation of Telangana దగ్గరికి వచ్చి ఎండి గారిని కలవాలని చెప్పేసి వచ్చినాము. కానీ ఎండి గారు కలవలేకపోయినారు. మాకు బలరాం సార్ కలిసి ఒక మాట, నేను కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాను, విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో ఈ వీక్లో కంప్లీట్ చేస్తానని చెప్పేసి ఒక మాట చెప్పడం అయితే జరిగింది.
ఇక్కడ ఈ లబ్ధిదారులంతా ఒకవేళ వీళ్ళు ఏమని నాకు ఇది చెప్తున్నారంటే, ఆడి కబ్జోడు నాలుగు వందల ఇరవై ఏడు మందికి కబ్జా చేసినోడు దర్జాగా ఉంటున్నాడు అన్న, మనమెందుకు డబల్ బెడ్రూమ్ పలగొట్టకూడదన్నా? మనకు నువ్వు ఒక మాట చెప్పన్నా, మేము కూడా డబల్ బెడ్రూమ్ పలగొడతాము, ఇది స్టేట్ వైడ్ ఇష్యూ అవుతుంది. మనకేంటంటే మన ఇల్లు ఒకటి కాదు రెండు కాదు, డబల్ బెడ్రూమ్ ఫ్రీగా ఇచ్చినారు. కానీ మనము నాలుగు కోట్ల పది లక్షల ఎనభై ఎనిమిది వేల రూపాయలు రెండు వేల ఆరులోనే కట్టినాం కదన్నా. అప్పుడు ల్యాండ్ వాల్యూ ఎంత ఉందన్న వంద రూపాయలు గజము. కానీ ఇప్పుడు మన ఇల్లు మనకు రానియకుండా మనను ఇబ్బంది పెడుతున్నారు కదా. వీళ్ళు చేయని ఎడల ఒక లెటర్ ఇచ్చేసి మనం కూడా డబల్ బెడ్రూము తాళాలు పలగొడదామని చెప్పేసి వీళ్ళందరూ నాకు చెప్తుంటే ఒకసారి మనం కూడా ఎండి గారికి ఒక మాట చెప్పి తదుపరి చర్య తీసుకుందామని చెప్పేసి మనం కూడా కార్యాచరణ చేద్దామని చెప్పేసి ఎండి ఆఫీస్కి రావడం జరిగింది. హౌసింగ్ కార్పొరేషన్ ఆఫ్ తెలంగాణకు రావడం జరిగింది. సో వీళ్ళంతా వరద బాధితులు అన్న, వీళ్ళంతా వరద బాధితులు. ఎందుకంటే డబ్బులు కట్టి గవర్నమెంట్కి డబ్బులు కట్టి రోడ్డు మీద కాలయాపన చేస్తున్నారు. దర్జా కబ్జాకు పెట్టినోనేమో దర్జాగా మేపుతున్నారు. ఎలా అంటే పందికొక్కు వలె మేపుతున్నారు. ఒక ఇరవై ఆరు మంది చేయబట్టి నాలుగు వందల ఇరవై ఏడు మంది ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి గవర్నమెంట్ ఇమీడియట్లీ ఈ ఇరవై ఆరు మంది వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇరవై ఆరు మంది నాలుగు వందల ఇరవై ఏడు మందిని లోపల పెట్టి ఒక్కొక్కరి దగ్గర రెంట్కు వసూలు చేస్తున్నారు. రెంటులు వసూలు చేసి ఏమని చెప్తున్నారు అంటే ఏమని చెప్తున్నారంటే ఎవరైతే చేయిస్తున్నారో అగో వాళ్ళే లోపల రావట్లేదు అని చెప్పేసి రివర్స్ చెప్తున్నారు. ఇప్పటికైనా అధికారులు కూడా వాళ్ళు చెప్పిన మాటలు పట్టించుకోకుండా ఈ నాలుగు వందల ఇరవై ఏడు మంది మీరైతే ఒక స్టాండ్ తీసుకున్నారు. గవర్నమెంట్ కూడా శ్రీనివాస్ రెడ్డి మన హౌసింగ్ మినిస్టర్ గారు ఒక మాట ఇచ్చి ఆర్డర్ పాస్ చేసినారు. ఆ ఆర్డర్ని తూచా తప్పకుండా పాటిస్తారని ఆశిస్తూ తెలంగాణ గవర్నమెంట్లోనే ఉన్నాం మేము కూడా. ఎందుకంటే తెలంగాణ హౌసింగ్ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు కూడా లెటర్ ఇచ్చి ఒక ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. ఆ ఆర్డర్ని కూడా ఇప్పుడు పాస్ చేసి మూడు నెలలు కావస్తుంది, కానీ నత్త నడకన నడుస్తుంది. ఎందుకు అర్థం కావట్లేదు. ఈ విషయంలో ఖచ్చితంగా మళ్ళీ గవర్నమెంట్ దృష్టికి తీసుకురావాలని చెప్పేసి ఈ పదిహేను రోజుల నుంచి ఒక్కరిని కూడా ఖాళీ చేయకుండా అట్నే తసారం చేస్తున్నారు. ఎందుకు అలా చేస్తున్నారో అర్థం కావట్లేదు. అందుకే గవర్నమెంట్ని ఒక్కసారి రిప్రజెంటేషన్ ఇద్దామని చెప్పేసి హౌసింగ్ తెలంగాణ హౌసింగ్ కార్పొరేషన్ ఆఫీస్కి వచ్చి కలవడం జరిగింది.
గతంలో మీరు నాలుగు నెలల క్రితం చాలా మీ యొక్క ఆక్రందన ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్లారు. నాలుగు వందల ఇరవై ఏడు ఇళ్ళు ఒక వారం రోజుల్లో కంప్లీట్ చేస్తాము, మీకు పొజిషన్ ఇస్తాము అని చెప్పారు. మరి ఇప్పుడు దాకా ఆ పొజిషన్ కాలేదు కాబట్టి దీని మీదకి ఇప్పుడు హౌసింగ్ బోర్డుకి వచ్చి మీరు రిప్రజెంట్ చేశారు. ఇప్పుడు వీళ్ళేమో రెండు మూడు రోజుల్లో సమస్య తీరుస్తూ ఉంటున్నారు. మరి ఒకవేళ కానీ ఈ సమస్య పరిష్కారం కాకపోతే ఏ విధంగా మీరు ముందుకు వెళ్తారు?
ఇప్పుడు ఈ ఇష్యూను విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో ఈ వన్ వీక్లో చేయకపోతే మా కార్యాచరణ కూడా మేము స్టార్ట్ చేస్తాం. ఎందుకంటే మేమేమో డబ్బులు కట్టుకొని ఉన్నాము, వాళ్ళేమో ఎలిజిబుల్ కూడా కాదు. ఒక డెబ్బై మంది ఒకటి నుంచి పన్నెండు బ్లాక్ వరకు వీళ్ళకి ఆల్రెడీ అరవై గజాలు ల్యాండ్ ఇచ్చినారు. గవర్నమెంట్ కూడా తెలుసు తెలుసు గవర్నమెంట్కి, రెవెన్యూ డిపార్ట్మెంట్కి తెలుసు, హౌసింగ్ డిపార్ట్మెంట్కి తెలుసు, మళ్ళీ జిహెచ్ఎంసీ డిపార్ట్మెంట్కి కూడా తెలుసు. తెలిసినప్పటికి కూడా నేను ఇప్పుడు ఒక ఎనభై మంది యొక్క వాళ్ళకి ఆల్రెడీ వేరే కాడ పట్టాలు ఇచ్చినారు, ఏది ల్యాండ్ పట్టాలు ఇచ్చినారు. అవే కాక వాళ్ళకు వేరే కాడ ఇల్లులు కూడా ఇచ్చినారు. ఇప్పుడు ఇచ్చినప్పటికి కూడా మళ్ళీ మా ఇళ్ళను కబ్జాకు పెట్టుకొని ఉన్నారు. అంటే ఒక్కనికి మూడు ఇల్లులు, కబ్జాకు పెట్టినోనికే మూడు ఇల్లులు, డబ్బులు కట్టినోడికేమో ఇల్లు లేకుండా రోడ్డు మీద తిరుగుతున్నాడు. అందుకే మా వాళ్ళందరూ కూడా ఏం ప్రయత్నం చేస్తున్నారంటే, అన్న మనకు డబల్ బెడ్రూమ్ కూడా ఉన్నాయి కదా, గవర్నమెంట్ ఫ్రీగానే కట్టిస్తుంది కదా, ఇదెందుకు మనం ఆ గవర్నమెంట్ ఇప్పుడు డబల్ బెడ్రూమ్ ఉన్నాయి కదా, మన ఇళ్ళతో మనం కొట్లాడదాము, వాళ్ళు ఒక డబల్ బెడ్రూమ్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో అన్ని తాళాలు పలగొడదాం అని చెప్పేసి మా వాళ్ళు కూడా
ఇవాళ సాయంత్రం వరకు చూపెట్టాలి మాకు.
ఏదో ఒక విధంగా వాళ్ళు కూడా
మేము మస్తు బాధపడుతున్నాము, మాకు కాకుండా ఉంది, వల్ల కాకుండా ఉంది, మేము చేస్తలేము, ఈ మీటింగ్ మేము రాలేము, మేము తిరగలేము అన్న, మేము చచ్చిపోతున్నాము, మా పిల్లలతో మేము గోస చేస్తున్నాము. రాతోడన్నా ఏడ చూపిస్తావు ఆడపోయి మేము పలగొట్టుకొని ఉంటాం. మేము ఇన్ని రోజులు చూసినాము, కిరాయి గట్టి గట్టి చేస్తున్నాము, పైసలు నేను పైసలు పోయింది, కిరాయి గట్టి గట్టి కూలి చేసి చేసి చేతులు ఇరిగి సేర చేస్తున్నాము మేము. మా ఇల్లు మాకు రెండు రోజులకి ఇవ్వకపోతే ఏడ చూపిస్తావు, రాతోడన్నా తీసుకోపోతే మేము పలగొట్టుకొని ఉంటాం, మేము పైసలు కట్టిన వాళ్ళం.
ఎందుకు ఇప్పుడు నీ ఇల్లు నువ్వు పలగొట్టుకో, ఇప్పుడు నా మీద ఇప్పుడు ఏంటంటే అభియోగం నా మీద మోపడం ఎందుకమ్మా, నీ ఇల్లు కబ్జాకి ఎవరైతే పెట్టిండో అట్నే నువ్వు గవర్నమెంట్ డబుల్ బెడ్రూమ్ ఇచ్చిందని నాకు చెప్పడం కాదు, నువ్వు పోయి పలగొట్టి చూపించు, అప్పుడు స్టేట్ వైడ్ ఇష్యూ అవుతుందమ్మా.
పలగొట్టి చూడాలంటే మాకు తెలియదన్న, మాకు తెలియదు, మేము తెలుసు తెలియదు, మేము కష్టం చేసి బతికేటోళ్ళం, పది రూపాయలు కూలీ చేసి బతికేటోళ్ళం. నీ ఇల్లు ఉందంటే గరీబ్ గరీబులకు ఇస్తున్నారు అంటే ఇన్ని పైసలు కట్టేసినాము, భూమి అమ్మినాము, కష్టం చేసినాము, బాధ పెట్టినాము, మేము కొన్ని ఇల్లు కావాలని పైసలు కట్టినాము. కాసు ఏం ఇల్లు లేవు, మాకు పాలు లేవు, ఏం లేదు, కూలీ చేసి చేసి ముసలోడైపోయినాం, ఇల్లు రాకుండా ఉంది. మాకు ఏడా గవర్నమెంట్ ఇల్లు చూపిస్తారో, మీరు పెద్దోళ్ళు కదా, పై తిరుగుతురు కదా, ఖాళీ ఇట్లా ఉందని చెప్పురి, మేము పలగొట్టుకొని ఉంటాం.
పలగొట్టడం ఎందుకమ్మా, నీ ఇల్లు నీకు ఇచ్చేటప్పుడు కరెక్ట్గానే ఉంది కదా, నాకు చెప్పడం ఎందుకు? డబుల్ బెడ్రూమ్ ఏడ కనబడితే ఆడకు పలగొట్టు, నాకు చెప్పడం ఎందుకమ్మా?
పోతాం రేపు సాయంత్రం వరకు నేను ఏడ ఉంటే ఆడ పోయి పలగొట్టుకొని ఉంటాం. పది ఆడోళ్ళు ఉన్నాం, పోయి తీసుకుంటాం, మా వాళ్ళందరికీ తీసుకుపోయి ఒక్కొక్క ఇల్లు కొనుక్కుంటాం మేము.
అంటే ఆమె ఏమంటుందంటే మీరు మొత్తం అన్నిటికీ నేతృత్వం వహిస్తున్నారు కదా, మీ నేతృత్వంలో మేము ముందడుగు వేయడానికి మీరు ఎక్కడైతే రమ్మంటారో అక్కడ వచ్చి మా సమస్య పరిష్కరించమని చెప్తున్నారు.
ఆడికే వస్తాం,
అక్కడే ఎందుకు, మనం ఉన్న ఏరియాలోనే దగ్గరలోనే మనకు కూడా డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి. ఎవరైతే మనకు కబ్జాకు పెట్టించిర్రో, ఎవరైతే మనకు అధికారులు సారీ అధికారులు కాదు, ఎవరైతే ప్రజాప్రతినిధులకు సంబంధించిన ఇల్లులు అయితే అక్కడ డబుల్ బెడ్రూమ్ కట్టిస్తున్నారు కదా, అవే ఇల్లులు పలగొడదాము, దాంట్లో ఏముంది?
పోదాం. ఇంకా మేము ఎంతమంది మేము తిరిగి తిరిగి పొద్దున్న నుంచి అన్నం లేవు, నీళ్ళు లేవు, పాలు లేవు.
ఇప్పుడు దగ్గరలోనే దరిదాపులోనే ఉంది. ప్రజాప్రతినిధులు ఎవరైతే మన ఇల్లులను
మేము పొద్దున్న నుంచి మీటింగ్ అని మళ్ళీ ఊరికి వచ్చినాం, ఇవాళనైతుందేమో అని వచ్చినాం. మేమైతే ఇప్పుడు పోయి పలగొట్టుకుంటున్నాం, ఏ సార్లు కాడబోతలేవు. సాయంత్రం దాకా నీ ఏ రిపోర్ట్ ఇస్తావు, ఏడా ఇస్తావు, ఏడా తిరుగుతావు, మేము ఆకలితో తిరుగుతాం.
అమ్మా, నువ్వు ఏ పని చేస్తావు? నువ్వు
నేను ఉప్పర్ పని చేస్తా, నేను ఉప్పర్ పని చేసి అడ్డ మీద పని చేసి బతుకుతున్నా. నాకేం గతి లేకుండా అయిపోయినా. అదే లక్ష రూపాయలు కట్టకపోతే నేను ఇంట్లో ఎవరైనా కిరాయి ఇంట్లోనా వాళ్ళ కాలు చేతులు పట్టుకొని అయినా ఉంటుండే, నా రూపాయలు లేవు లేకుండా అయిపోయినా. ఇవాళ ఇస్తారు, రేపు ఇస్తారు, రేపు రేపు ఇస్తారు, అన్ని తిరిగి తిరిగి సచ్చినాము. ఇప్పుడు ఏం లేదు, మేము పలగొట్టుకొని ఉంటున్నాము సార్. మాకంతే.
దయచేసి ఏమైనా చేయరు మీరు.
ఇప్పుడు ఇప్పుడు వరద బాధితులు అంటే నేను అని చెప్పేసి కాదు, ఇక్కడ ఏంటంటే మొత్తం ఐదు వందల పన్నెండు మందిని కోర్టులో కేసేసిన ఆర్డర్ కాపీ తీసుకొచ్చినాము. ఆ ఆర్డర్ కాపీని కూడా ఇంప్లిమెంట్ చేయకుండా మూడు వందల డెబ్బై నాలుగు మంది మీద ఎఫ్ఐఆర్ చేసినప్పుడు కూడా ఆ ఎఫ్ఐఆర్ని కూడా బేఖాతరు చేసుకుంటూ ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఆలోచించి మధుయాస్కి గౌడ్ గారు మాకు ఒక మాట ఇచ్చినారు. అందులో చంద్రశేఖర్ అన్న గారిని మళ్ళీ అక్కడ కార్పొరేటర్ సుజాత నాయక్ గారిని పంపించేసి మాకు ఒక మాట ఇచ్చినారు. మధుయాస్కన్న మధుయాస్కన్న మాట ప్రకారంగా మాకు ఇప్పుడు రెండు వందల ఇరవై నాలుగు మంది ఇల్లులు అయినాయి. ఇంతకుముందు వంద మంది మూడు వందల డెబ్బై నాలుగు మూడు వందల పైచీలకు ఇప్పటివరకు మేము లోపలికి హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. ఇంకా రెండు వందల మంది ఉన్నారు. ఈ రెండు వందల మందిని కూడా వాళ్ళు ఇయ్యని ఎడల ఎవరైతే అక్కడ ప్రజాప్రతినిధులు అనుకొని చెప్పి అక్కడ ఎవరైతే కబ్జాకు పెట్టించిర్రో వాళ్ళ ఇల్లులే, వాళ్ళకి సంబంధించిన ఇల్లులే అక్కడ డబల్ బెడ్రూమ్ కట్టిస్తున్నారు. మా వాళ్ళు కూడా ఏమంటున్నారంటే, అన్న ఆడ డబల్ బెడ్రూమ్ ఆడనే కట్టిస్తున్నారు కదా, ఆ డబల్ బెడ్రూమ్లో తాళాలను బలగొట్టుకొని మనం అందులోకి వెళ్దాము, అప్పుడు ఏ అధికారి అయితే వాళ్ళ మీద కేసు అయినప్పటికీ కూడా కేసు కాకుండా చూస్తున్నారో మనం కూడా అట్నే చేస్తారా, లేకపోతే మనకు కూడా డబల్ బెడ్రూమ్లు ఇస్తారా? డబల్ బెడ్రూమ్ అంటే ఆ ఇల్లులు కాదు, ఒక్కొక్కరు మూడు మూడు ఇల్లులు తీసుకున్నారు, మాకు కూడా అట్లా డబ్బులు ఇస్తారా? ఎందుకంటే డబ్బులు కట్టి మేమున్నాము, వాళ్ళకి డబల్ బెడ్రూమ్ ఫ్రీ ఫ్రీ కాకుండా అనకుండా మాకేంటంటే ఇప్పుడు ఆ ఇల్లులు పలగొట్టుకుంటాం, మా ఇళ్ళల్లో కూడా మేము బరాబర్ మా ఇళ్ళ కాడికి కూడా పోతామని చెప్పేసి మా వాళ్ళందరూ చెప్పడం జరిగింది. అదే విషయము మేము ఈ టీవీ వన్ సమక్షంలో, ఏ వన్ టీవీ సమక్షంలో గవర్నమెంట్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తారని చెప్పేసి ఏ వన్ టీవీని మేము కోరుచున్నాము. ఈ అందరూ నూట డెబ్బై మంది ఎవరైతే ఉన్నారో బయట వీళ్ళందరూ కలిసి ఇప్పుడు ఇక్కడ కొంతమంది ఉన్నారు, ఆడ ఆటోలో కొంతమంది కూర్చున్నారు, ఇంకా కొంతమంది వస్తున్నారు మా వాళ్ళంతా. వీళ్ళందరూ కలిసి మాకు ఇయ్యని ఎడల ఖచ్చితంగా మా ఇళ్ళ కాడికి మేము పోయి మా ఇంట్లో ఉన్న దొంగ ఎవడైతే ఉన్నాడో ఆ దొంగని బరాబర్ బయటికి లాగుతాము. ఏ ఇక్కడ ఏమైనా అవాంఛనీయమైన సంఘటనలు జరిగితే దీనికి పూర్తి బాధ్యత గవర్నమెంట్ ప్లస్ అక్కడ ఎవరైతే ప్రజాప్రతినిధిగా ఎవరైతే ఉన్నారో వాళ్ళే దీనికి పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఎందుకంటే హౌసింగ్ మినిస్టర్ గారు ఒక ఎవిక్షన్ ఆర్డర్ ఇచ్చినారు. ఆ కలెక్టర్ గారికి ఎవిక్షన్ చేయమని చెప్పేసి ఎవిక్షన్ ఆర్డర్ ఇచ్చినప్పటికీ ఇప్పుడు మూడు నెలలు గడిచిపోయింది. అయినా కూడా నాలుగు వందల ఇరవై ఏడు మందిని పంపించడానికి నాలుగు నెలలు పడుతుందా అంటే కబ్జోడు ఎంత బలంగా ఉన్నాడో ఇక్కడ అర్థమైపోయింది. పేదోడు రోడ్డు మీదనే తిరగాలి, కబ్జా చేసినోడేమో దర్జాగా నాలుగు నాలుగు ఇల్లులు అనుభవించాలా. ఇరవై ఆరు మంది చేయబట్టి నాలుగు వందల ఇరవై ఏడు మంది బలవుతున్నారు. వీళ్ళకి ఇప్పటికైనా గవర్నమెంట్ విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో ఏదైతే కంటిన్యూస్గా నడుస్తుందో దాన్ని వన్ టూ డేస్ లోపునే కంప్లీట్ చేసి మా యొక్క సమస్యను పరిష్కారం చేస్తుందని చెప్పేసి ఆశిస్తూ మేము తెలంగాణ గవర్నమెంట్కి A1TV తరపున విన్నవిస్తున్నాము. మా మా యొక్క ప్రాబ్లమ్ని సాల్వ్ చేయగలరని చెప్పేసి, గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళగలరని చెప్పేసి మా యొక్క ఇప్పుడు ప్రజెంట్ బయట ఉన్న రెండు వందల మంది యొక్క ఆవేదన.
డొక్కాని బతుకులు నాలుగు వందల ఇరవై ఏడు ఇళ్ళు గతంలో మనం కేటాయించిన ఆరు ఆరు సంవత్సరాల క్రితం కేటాయించిన ఇప్పటి వరకు వారికి పూర్తిగా పొజిషన్. అయితే టీపీసీసీ చైర్మన్ మధు ఎస్కటి ఎస్కే గౌడ్ నేతృత్వంలో వాళ్ళకి మాట ఇచ్చిన ప్రతిపాదనగా ఆ యొక్క లోకల్ కార్పొరేటరు ద్వారా వీరికి మంచి జరిగిందని ఇప్పటి వరకు నాలుగు నెలల క్రితం మేము ఆక్రమణ ప్రభుత్వాన్ని దృష్టి తీసుకున్న నేపథ్యంలో అక్కడ ఈ యొక్క నాలుగు వందల ఇరవై ఏడు మందికి కొంతమందికి అంటే రెండు వందల ఇరవై మందికి అంటే ఇంకా రెండు వందల మంది బ్యాలెన్స్ ఉన్నారు. అది కూడా షార్ట్ పీరియడ్లో రెండు మూడు రోజుల్లో అది చేస్తే మేము వాళ్ళకి మొత్తం మేము మా అంకిత భావంతో ఉండామని ఇక్కడ ఉన్నవారు కూడా మొత్తం రెక్కాడితేనే డొక్కని వాళ్ళు అంటే ఉప్పర పని చేసుకున్నారు, పాస్ పని చేసుకున్నారు, రోజు కూడి బయటికి వెళ్తేనే వాళ్ళకి డొక్క నిలుస్తుంది, అలాంటి స్థితిలో ఉన్నారు. అయితే నాలుగు వందల ఇరవై ఏడు ఇళ్ళలో కొంతమంది వీళ్ళ యొక్క వీళ్ళని కబ్జా చేసి ధైర్యంగా కూర్చుంటూ ఉన్నారు. వాళ్ళని బయటికి తీసుకొచ్చి వీళ్ళకి పొజిషన్ ఇవ్వాలి, అంత దుస్థితి ఉంది. ప్రభుత్వం వెంటనే పట్టించుకొని అంటే ముఖ్యంగా వీళ్ళు చెప్పేది ఏంటంటే మధు ఎస్కే గౌడ్ ఎవరైతే టీపీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మధు ఎస్కే గౌడ్ ఇప్పటి వరకు మాకు మంచిగా చేశారు. ఆయన ఆయన నేతృత్వంలో మిగతా ఉన్న రెండు వందల మంది కూడా రెండు మూడు రోజుల్లో మాకు పొజిషన్ ఇప్పించి మాకు ఆదుకోవాలని వారు పూర్తిగా వారి ఆక్రందనని ఆయన ప్రభుత్వంతో పాటు అక్కడ మధు ఎస్కే కూడా వినిపిస్తున్నారు. Rangareddy district staff reporter Meesala Srinivasarao, A one T V.